ఇక ఇది ఇంతతో పోతే ఇక మన దాంట్లో కరప్షన్ కింగ్స్, వావ్ షబాష్, మీకు మామూలుగా సన్మానం చేయొద్దు మేము ముగ్గురికి. దొంగలు దొంగలేవో రాములమ్మ. ఇక చూడుర్రి, రాష్ట్రంలో అవినీతి అధికారులు ఎక్కువ అవుతున్నారు, వరుసగా పట్టుబడుతున్నారు. ఆమె పేరేం పేరు? తస్లిమా. సోషల్ మీడియాలో నేను సేవ చేస్తా అని చెప్పారు. ప్రతి నినాదం వెనుక ఒక ఎజెండా ఉంటుంది. ఏ నినాదం వెనుక ఏ ఎజెండా ఉందో తెలుసుకునే లోపు జరగాల్సిన నష్టం జరుగుతుంది. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా తెలంగాణ బిడ్డలందరికీ, ఇక చూడు దొంగలీలు. ఇటీవల కాలంలో ములుగు జిల్లా సబ్ రిజిస్టర్ తస్లిమా సంఘటన మరొక ముందుకే అనేక మంది అవినీతి అధికారులు బయటపడుతున్నారు. గడిచిన 24 గంటలలో లంచాలు తీసుకుంటూ 3 ప్రాంతాలకు సంబంధించిన ముగ్గురు అధికారులు రెడ్ హ్యాండెడ్గా పట్టుకున్నారు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా అశ్వరావుపేట అసిస్టెంట్ ఇంజనీర్ పనిచేస్తున్న దారావతు శరత్ కుమార్ లంచం తీసుకుంటూ దొరికారు. విద్యుత్ ట్రాన్స్ఫర్ మంజూరు కోసం ₹1,00,000 లంచం డిమాండ్. దీంతో సదరు వ్యక్తి ఏసీబీని ఆశ్రయించాడు. ఇక లంచం తీసుకుంటుండగా రెడ్ హ్యాండెడ్గా ఇగో ఈ శరత్ కుమార్ అనే లంగగాని పట్టుకున్నారు. ఇక అక్కడి నుండి నల్గొండ జిల్లాలో మరో విద్యుత్ అధికారిని అదుపులోకి తీసుకున్నారు ఏసీబీ అధికారి. నల్గొండ జిల్లా చింతపల్లి మండలం మల్లారెడ్డిపల్లిలో విద్యుత్ కనెక్షన్ ఇవ్వడానికి విద్యుత్ అధికారి వేణుకుమార్కు 20,000 డిమాండ్ చేస్తూ దీంతో ఏసీబీ అధికారిని ఆశ్రయించిండు, అది పట్టుకుని. ఇక మెదక్ జిల్లాలో వ్యవసాయ అధికారిని ఏసీబీ అధికారులు అరెస్టు చేశారు. ట్రేడ్ లైసెన్స్ మంజూరీకి సంబంధించిన విషయంలో నర్సాపూర్ మండల వ్యవసాయ అధికారి అనిల్ కుమార్ వ్యక్తి నుండి 30,000 డిమాండ్ చేస్తే అక్కడ కూడా ఏసీబీ అధికారులకు పట్టుబడ్డారు. ఇక ఈ లంగలను మనం ఎట్లా సన్మానం చేయాలి? మీకు శాతగాకపోతే అధికారి ఎవడన్నా లంచం తీసుకునే బాడకవలు ఉంటే డైరెక్టే అంట, లంచాలకు మరిగిన దున్నపోతులు గాడిదలు ఎవరన్నా ఉంటే నువ్వు ఇంట్లో అన్నం తింటున్నావా, లేకపోతే ఆ కట్టపొంటి ఏమన్నా తింటున్నావా, చెరువు కట్ట పంటలు ఏమన్నా తింటున్నావా, ఆలోచించుకో. విజ్ఞతతో పనిచేయి, లేకపోతే రాజీనామా చేసి దొబ్బై. 40 లక్షల మంది నిరుద్యోగులు ఉన్నారు పనిచేయనీకి. ఉడుకు రక్తం సలసల సలసల సల మసులుతుంది పనిచేయడానికి. ఒక్కసారి వాళ్ళను దించుతే ఆట ఆడిస్తారు. నీ లంచాలతో ఉండే ఈ బాడకవులు ఎందుకు మనకు? ఇక చూడుర్రి, ఇది మన రేవంత్ రెడ్డి గారి.